NavataTVకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడి వర్తక సంఘం కళ్యాణ మండపంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో పౌష్టికాహార మహోత్సవాలు మరియు అంతర్జాతీయ బాలిక దినోత్సవం సందర్భంగా నిర్వహించిన పోటీలలో విజేతలకు బహుమతి ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సత్యప్రభ హాజరు అయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ పౌష్టికాహారం బాలింతలు, గర్భిణీ స్త్రీలకు అత్యంత అవసరమని తెలిపారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం సంతోషంగా ఉంటుంది అన్నారు. పౌష్టికాహారం ప్రాముఖ్యతను పురుషులు అర్థం చేసుకోవాలని, వారు కుటుంబ ఆరోగ్యంలో కీలక పాత్ర పోషిస్తారని చెప్పారు. ఊబకాయం మరియు రక్తహీనత యాస్టరిస్క్ వంటి సమస్యలు పెరుగుతున్న నేపథ్యంలో సరైన ఆహారపు అలవాట్లు అలవరచుకోవాలని సూచించారు. సాంకేతిక యుగంలో ఫాస్ట్ ఫుడ్ కల్చర్ పిల్లల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని, సంప్రదాయ బలవర్ధక ఆహారానికి ప్రాధాన్యం ఇవ్వాలని పిలుపునిచ్చారు. అంతర్జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా నియోజకవర్గ స్థాయిలో జరిగిన వ్యాస రచన, ఆటల పోటీలలో విజేతలకు ఎమ్మెల్యే బహుమతులు ప్రదానం చేశారు. ఆటలు, వ్యాస రచన వంటి పోటీల ద్వారా బాలికల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని ఆమె అన్నారు. ప్రతి బాలిక ఉన్నత విద్య అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఈ సందర్భంగా ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు, కాకినాడ ప్రాజెక్టు అధికారిని లక్ష్మీ, ప్రత్తిపాడు శంఖవరం ప్రాజెక్టు అధికారి పర్వత వెంకటలక్ష్మి, ప్రత్తిపాడు ప్రాజెక్టు అధికారి పద్మావతి, ఐసిడిఎస్ 4 మండలాల సూపర్వైజర్లు, ప్రాజెక్టు ఉద్యోగులు, మహిళలు, అంగన్వాడీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కె లక్ష్మీ దుర్గా. అన్నవరం దేవస్థానం స్కూల్ పల్లా చిన్నారి దారబాల నవ్య. పల్లా చిన్నారి Kathipudi high school first second. మొత్తం అందరూ వచ్చేయండి ముందుకి. Kathipudi ZP high school G Ramasrivalli, NUVLL Eswari Rama first. Kathipudi high school S Sridevi, Kathipudi high school. Nimmala Srisha, P Ramyasri, N Mahalakshmi, Shyamala.
లేకపోతే రేపు మనం పెద్ద అయిన తర్వాత ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది. వస్తుందా? ఎమ్మెల్యే గారు చెప్పింది మనం రిసీవ్ చేసుకోవాలి, కింద.
చెప్పాలి. కానీ అది స్ఫూర్తి తీసుకోవాలి. మరి మేమంటూ కూడా మరి ఐసిడిఎస్ వారు బాలికగా నాతోటే మార్పు, బాలికగా నాతోటే మార్పు, రండి ముందుకు, నేను అమ్మాయిని, నేను నడిపే మార్పును కష్టాల ముందుకు ధైర్యంగా నిలిచేది బాలికలే. ప్రతి చోట ప్రతి అమ్మాయి సమానత్వానికి, అవకాశానికి మరియు గౌరవానికి అర్హులు. బాలికల కోసం మెరుగు
శ్రీమతి చిక్కాల రాజ్యలక్ష్మి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ పర్వత సురేష్ గారిని ప్రేరేపించి వారికి అవకాశాలు ఇవ్వడం ద్వారా మనం వారిని అభివృద్ధిలోకి తీసుకురావచ్చు. దానిని మనకి మన ప్రభుత్వం వారు నవచేతన అనే ఒక బుక్ ద్వారా గర్భవతిగా ఉన్న కాడి నుంచి పిల్లల్ని నిర్మించుకోగలుగుతాం. దయచేసి ప్రజలందరికీ కూడా ఆదర్శిలా గురించి అంగన్వాడీలో పిల్లల కోసం మనం ఎంత చక్కటి ప్రణాళికని మరి మన భారత ప్రభుత్వం
చేసిన మా ప్రీతమ నేత మా శాసనసభ్యురాలు శ్రీ వరుపుల సత్యప్రభ రాజా గారికి, జనసేన రాష్ట్ర కార్యదర్శి మరియు నా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కింద ప్రతి ఇంట్లో కూడా ఒక మహిళ అభ్యుదయ మార్గంలో ఉంటే ఆ ఇల్లు చాలా ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఇంట్లో సంపాదించేవాడు మగవాడైనా సరే ఒక ఆరోగ్యకరంగా ఆ సమాజం మీద బాధ్యతగా ఉంటే ఆ ఇల్లు చాలా ముందుకు వెళ్తుంది. అలాగే మీరందరూ కూడా మా అంగన్వాడీ సోదరి వాళ్ళు, ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కూడా అందరూ కూడా ప్రతి విద్యార్థి దశ నుంచే ప్రతి బాలికకి అలవర్చి వాళ్ళందరినీ కూడా గొప్ప భవిష్యత్తు తీర్చిదిద్దాలని ఈ సభా వేదిక ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను. అదేవిధంగా మరీ ముఖ్యంగా మనందరి అదృష్టం ఏంటంటే మనకి ఇక్కడ మహిళా శాసనసభ్యురాలు ఉన్నారు. మీ కష్ట నష్టాలను, మీ కష్ట సుఖాలు ఆవిడ ఖచ్చితంగా తెలుసుకుంటారు. మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరే మా ఎమ్మెల్యే గారు చెప్తే అవి ఖచ్చితంగా రెక్టిఫై చేస్తారు. ఖచ్చితంగా మీరందరూ కూడా మా ఎమ్మెల్యే గారు కుటుంబ ప్రభుత్వం యొక్క సహకారంతో మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి కాలాతీతం అవుతుంది. తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే, భారతదేశ జనాభాలో దాదాపుగా సగం జనాభా స్త్రీలు ఉన్నారు. నిజానికి బాలుర కన్నా బాలికలే తక్కువ ఉన్నారు. అంటే దీన్ని ఆధారంగా చేసుకుని మనం ఏం చెప్పొచ్చు అంటే, బాగా నిలుపుదల చేస్తున్నట్టుగా మనకి గణాంకాలు చెప్తున్నాయి. అంటే సమాజంలో బాలురు బాలికలు, స్త్రీలు పురుషులు సమానంగా ఉండాలి, ఇంచుమించు సమానంగా ఉండాలి. కానీ మరి గణాంకాలు ఏం చెప్తున్నాయంటే సర్కారు సమతుల్యత ఉండాలి. అలాగే బాలికలు విద్య, సామాజిక ఎదుగుదల పట్ల ఉన్నటువంటి అవరోధాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడం కోసం, బాలికల్ని చైతన్యవంతం చేయడం కోసం, బాలికల ఇంటిలో ఒక స్త్రీ చదువుకున్నటువంటి స్త్రీ ఉన్నట్టయితే తరతరాలుగా తర్వాత వచ్చేటువంటి తరాలన్నీ కూడా ఒక చదువుకున్న స్త్రీ ఆ కుటుంబంలో ఉంటే తర్వాత వచ్చిన
దినోత్సవం దాన్ని పురస్కరించుకుని వారం రోజుల పాటు ఈ కార్యక్రమాలు బాలికలపై అవగాహన, వాళ్ళ చైతన్యం ఇక్కడ జరగటం, దాంట్లో నేను పాల్పంచుకునే అవకాశం రావటం అదృష్టంగా భావిస్తున్నాను. మా కార్యక్రమాలకి వస్తే కనుక పౌష్టికాహారం 1975 ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ఆవిర్భవించింది కేవలం 2 ప్రాజెక్టులతో. ఈరోజు 256 ప్రాజెక్టులు పైగా మనకి మన ఆంధ్రప్రదేశ్ అంటే మనం తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత ప్రస్తుతం 256 ప్రాజెక్ట్స్ మన అవగాహన కల్పించాలంటే గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో లాస్ట్ టైం 97 ఉన్న భారతదేశం స్టేటస్ ఇప్పుడు 100కి అంటే డిక్లైన్ అయ్యింది. ఇది ఇంకా అంటే మనం చేస్తున్న కార్యక్రమాల్లో ఇంకా ఎక్కడో గ్యాప్స్ ఉన్నాయి. అంటే మన పౌష్టికాహారం ప్రకారం ఎక్కడా లోపం లేదండి. ఏ గవర్నమెంట్ వచ్చినా రకరకాల అంటే లబ్ధిదారులు పోయలేనంత స్థాయిలో మనం ఫుడ్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. కాకపోతే అది తీసుకోవటంలో ఉండే విధానాల్లో లోపాలు, ఈజీగా వచ్చేస్తున్నాయి, తింటున్నారు, బాగానే ఉంది. కానీ దానికి తగ్గట్టుగా మనం సంపాదించే దాంట్లో 50% పైగా హాస్పిటల్స్కే ఖర్చు చేస్తున్నాం. ఇంతకు ముందు లేదండి. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఏదైనా ఒక జ్వరం వచ్చి 10 రోజులు జ్వరం తగ్గలేదంటే హాస్పిటల్కి వెళ్తే మినిమం 2 to 3 lakhs డబ్బులు ఖర్చు పెడితే కానీ బయటకు వచ్చే పరిస్థితి లేదు. దీనికి అన్నిటికీ కారణం మనం తినే అలవాట్లు ఇవన్నీ మారిపోవటం వల్ల. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన యాక్ట్ అంటే ఏంటి, ఇలాంటి వాళ్ళకి అవసరమైన విజ్ఞానం, చాలా అవసరమైన విజ్ఞానాల మీద వీళ్ళకి టెస్టులు పెట్టి ఈరోజు ఇక్కడ బహుమతి ప్రదానానికి వచ్చిన చిన్నారులందరికీ కూడా డిపార్ట్మెంట్ నుంచి అభినందనలు తెలియజేస్తున్నామండి. ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు. నాకు ఇచ్చిన ఈ అవకాశాలు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
రాజా గారి నాయకత్వంలో చక్కటి పునాదులతో ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే అగ్రగామని నిలపడం కోసం నిరంతరం శ్రమిస్తా ఉన్నారు. నేను సంబంధం లేకుండా విషయాలు ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీరంతా అవగాహనతో ఉంటే మాకు మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే మీరే కింద స్థాయిలో మాట్లాడే వ్యక్తులు. మరి అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, హెల్పర్స్ ఉన్నారు, నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ ఉంటారు. చేసే కార్యక్రమాలు చెప్పుకోవాలి. మనం చేసిన వ్యక్తులకి ఇచ్చే గౌరవం చెప్పుకున్నప్పుడు మాత్రమే వారు మరింత ముందుకెళ్తారో, మరిన్ని కార్యక్రమాలు చేస్తారో, మన కోసం నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. ఇవాళ మనకి రాష్ట్రంలోనే మరి నరేంద్ర మోడీ గారు మరి శ్రీశైలం గురించి ఎప్పుడైనా ఎవరైనా చర్చించుకున్నారా? లేదు. నరేంద్ర మోడీ గారు రేపు 16 కాబోతా ఉంది. మీరందరూ సహకరిస్తే ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలుస్తారంటంలో ఎటువంటి సందేశంలో దయించి మరి చక్కటి అధికారులు ఉన్నారు మండల స్థాయిలో. మరి సిడిపిఓలు ఇద్దరు కూడా యువకులు, మరి పీడీ గారు కూడా చక్కటి ప్రోత్సాహం ఇస్తా ఉన్నారు. మరి కమిటీ మెంబరు రాష్ట్ర స్థాయిలో మన శాసనసభ్యులు ఉన్నారు. చక్కగా ఉపయోగించుకోండి. ప్రత్తిపాడు నియోజకవర్గం చక్కటి పేరు ప్రఖ్యాతులు తేవాలని మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ మరి శాసనసభ్యుల సత్యప్రభ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
బాలికల దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసుకుని ఈ సమావేశానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద ఉన్న మన జిల్లా అధికారి అయినటువంటి సోదరుడు మేడిశెట్టి కిరణ్ గారికి, వేదిక మీద ఉన్న కూటమి నాయకుల, ఈ నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులకు, ఈ అధికారులకు, ఐసిడిఎస్ ప్రాజెక్టు సంబంధించిన ప్రతి ఒక్కరికి, సిబ్బందికి, అందరికీ కూడా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులకు నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మనం ఈరోజు ఈ కార్యక్రమం, ఈ ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం నిజంగా చాలా చక్కటి కార్యక్రమం. ఇందాక నా ముందు చెప్తున్న వక్తలందరి మాటలు వింటే మీరు ఇటువంటి సమావేశాలు ఎందుకు ఏర్పాటు చేసుకుంటామంటే ఈ కార్యక్రమానికి సంబంధించిన విషయాలను మీరందరూ అవగాహన చేసుకుని కింద ఫీల్డ్ వరకు వెళ్ళినప్పుడు, మీరు పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు అందరికీ వాటి గురించి వివరిస్తారు అన్నదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాంటి సమావేశాల్లో ఈ చర్చించుకున్నప్పుడు వాటిలో ఉన్న అంశాలను మీరు కింద వరకు తీసుకువెళ్ళాలి అన్నదే ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. మేమేదో వచ్చాం, ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం, మాట్లాడేసాం, వెళ్ళిపోయాం, ఇది కాదు మనం చేయవలసింది. ప్రతి స్త్రీ ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం సౌకర్యంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏదైతే ఈ ఐసిడిఎస్ వారు చేస్తున్న ఈ జాతీయ బాలికల దినోత్సవం, నిజంగా బాలికలందరికీ కూడా మీ ఈరోజు ఉన్న ఈ టెక్నాలజీని మీరందరూ సరిగ్గా ఉపయోగించుకోవాలన్నదే మా అందరి ఆవేదన. ఎంతసేపు సెల్ ఫోన్ తీసుకుంటున్నాం, వాటిలో ఏం చూస్తున్నాం, గేమ్స్ ఆడుతున్నాం లేదా రీల్స్ చేస్తున్నాం, ఇవి కాదు మనం ఈరోజు చేయాల్సినది. మీ అందరూ రేపటి భవిష్యత్తు. మీరు మీ జీవన విధానాన్ని, ముఖ్యంగా మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన మార్గదర్శులుగా తీసుకుని మొట్టమొదటిగా.
Please do like, share, subscribe.